రీజన్సీ పాఠశాల ప్రాంగణంలో తెలుగు భాషా దినోత్సవం మరియు క్రీడా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రిటైర్డ్ తెలుగు ఉపాధ్యాయులు శ్రీ బి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేసి తెలుగు భాష ప్రాముఖ్యతను, గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు భాషను వ్యవహారిక భాషలోనికి తీసుకురావడానికి గిడుగు వెంకట రామమూర్తి పంతులు ఎంతో కృషి చేశారని వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు దేశ భాషలందు తెలుగు లెస్స అని, తల్లిపాల వంటిది తెలుగు అని తమ భాష గొప్పతనాన్ని గిడుగు వెంకటరామమూర్తి గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పద్యాల పోటీలు నిర్వహించి అందు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానములలో నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు T V S S V Prasadarao, incharge C H Veerabhadrarao, Telugu ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు B Ushakumari, K Eswari, B Srinivas, Ashok Reddy, P Sunitha పాల్గొన్నారు.
ప్రాముఖ్యతను గురించి విద్యార్థులందరికీ కూడా సవివరంగా తెలియజేశారు. అలాగే చాలామంది విద్యార్థులందరూ కూడా తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని మీరందరూ కూడా తెలియజేసి ఉన్నారు. మనకి ఈ తెలుగు భాషకి వ్యావహారిక భాషకి ముందు గ్రాంధిక భాష ఉండేది. దాని నుంచి వ్యావహారిక భాషకి మార్పు చేయడానికి, ఇది ప్రజా బాహుళ్యంలో ఇది ఉండడానికి ఎంతో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి మహనీయులు గిడుగు వెంకటరామమూర్తి గారు. సో వారి జయంతిని ప్రతి సంవత్సరం మనం ఇరవై తొమ్మిది ఆగస్టు ఆ, తెలుగు భాషా దినోత్సవంగా మనం నిర్వహించడం మనకి అనూచానంగా వస్తుంది. అదే మాదిరిగా ఈరోజు మనం ఇక్కడ మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మరొక ప్రత్యేకత ఏమిటంటే మనకి ధ్యాన్ చంద్ యొక్క ప్రముఖ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ యొక్క ఇవాళ జన్మదినం, అది కూడా మనం జరుపుకున్నాము. సో సహకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ, అలాగే ముఖ్య అతిథులకు, తెలుగు భాష ఉపాధ్యాయులందరికీ కూడా నేను నమస్కరిస్తూ మిమ్మల్ని ప్రతిరోజు కూడా మనకి C E madam I L M says yes, ఈ ఒక్కరోజు మాత్రం మీకు దానికి అవకాశం లేకుండా మీరందరూ కడుపు నిండుగా ఈరోజు తెలుగు భాష, మన మాతృభాష తెలుగు మాట్లాడండి. ఈ ఒక్కరోజుకి మీకు మేము పర్మిషన్ ఇస్తున్నాము. సో రేపటి నుంచి మళ్ళీ మీరు ఇంగ్లీష్కి కన్వర్ట్ అవ్వచ్చు. Okay, thank you. Telugu భాషలో ఉన్న అందము మనకి వేరే ఏ భాషలోనూ కూడా మనకి ఉండదు. అమ్మ అని మనం మన భాషలో పిలిస్తే ఉండే సౌలభ్యము ఆంగ్లంలో మమ్మీ అని పిలిస్తే మనకి అందం లేదండి. అంచేత తెలుగు భాష చాలా గొప్పది. భగవద్గీతలో చెప్తాడు, స్వధర్మమే శ్రేయోదాయకము, పరధర్మము భయావహము, ఆచరణాయోగ్యం అంటాడు. మన ధర్మాన్ని మనం అనుష్ఠించాలి, మన భాష మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ తెలుగు భాష ఉపాధ్యాయులందరికీ కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.
ధన్యవాదములు సార్.